హాయ్ అండి. నేను ఎప్పుడు కటింగు లైనింగులు కటింగ్ చేసిన వీడియోసే ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. ఇక పై పీసులు కటింగ్ చేసే వీడియోస్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి నాయి. అవి అన్నీ కటింగ్ వీడియోస్ పెట్టడం కూడా సెట్ అవ్వటం లేదు నాకు. చీరల్లో ముక్క కదండి, చాలా తక్కువ వచ్చింది. అటో కంచు ఇటో కంచు డిజైన్ మార్పుగా ఇచ్చాడు కాబట్టి చేతులకి ఏదో ఒకటి ఖాయం చేసి మనం వెయ్యాలి. అందుకని పెద్ద అంచు అయితే ఖాయం చేసి చేతులకు వేశాను. చంక ముక్క అయితే పడుతుంది. చిన్న అంచు అయితే నడుంకి తీద్దాంలే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ అందరు నడుంకి వాడుతున్నారు కదా, మళ్ళీ వేయమంటున్నారు. కొంతమందికి బ్లౌజ్ పీస్ చాలా కూడా ఆ కొంచెం ఆ రెండు అంగుళాల అంచు కూడా వెనక పార్ట్లో అడ్జస్ట్ చేయటం అయితే జరుగుతుంది. వెనక పార్ట్ అయితే నేను అంతా అంటగుట్టిన తర్వాత నెక్ అయితే కట్ చేస్తానండి, ఆ పీస్కి అంటగుట్టిన తర్వాతే. ఇక వెనక పార్ట్ అయితే అలా కటింగ్ అయిపోతుంది. కటింగ్ చాలా ఈజీగా అనిపిస్తుంది నాకైతే, పెద్ద కష్టం అనిపించదు. ఇక ఇది సరి చేసేసి ఫ్రంట్ మాత్రం తీసేసుకుంటే మనం ఫ్రంట్ కూడా క్రాస్ వేసుకోవాలి కదా పై పీస్లో కూడా. నేను ఇక ఈ కింద ముక్క చాలా ఎక్కువగా మిగిలేలాగా చూసుకొని అడ్జస్ట్మెంట్ అయితే చేసుకున్నాను. చంక పీసులు వెయ్యాలి కదా, కొంచెం పెద్ద పీసులే పడేలాగా ఉన్నాయి చంక ముక్కలకి. అందుకని ముక్క అయితే నేను అలా అడ్జస్ట్మెంట్ అయితే చాలా ఎక్కువగా అటు పైకి వెళ్ళేలాగా చూసుకొని ఏది వేస్ట్ అవ్వకుండా చేసుకున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది కదా. ఇకపోతే క్రాస్ బెల్ట్ అండి, దానికైతే ఖచ్చితంగా ముక్క పడుతుంది, బాగా ముక్క పడుతుంది, రెండు వైపులా పడుతుంది. ఎందుకంటే అంచు సెంటర్ రావాలి మనకి, అటు ఇటు ముక్క పడితేనే చెయ్యి మొత్తం మనకు రౌండ్ అంచు కనపడేలాగా ఉంటుంది. ఇక మీకు క్రాస్ బెల్ట్ అంటే ఇప్పుడు ఆ ముక్క అయితే సరిపోదు. ఇక్కడ ఇంకో అంచులో ఒక ముక్క మిగిలిందండి లైనింగు, అది ఖచ్చితంగా కంపల్సరీగా అందరికీ తెలిసిందే కదా. ఆ అంచు ముక్క మాత్రం నడుంకు వేస్తాను, నడుం బెల్ట్కి వేస్తాను. ఇక దాని మధ్యలో ముక్కను తీసి క్రాస్ బెల్ట్కి అయితే తీసుకుంటాను. ఊరికే మీకు ఒక డ్రాయింగ్ ఇచ్చి చూపిస్తున్నాను, ఇది కుట్టేటప్పుడు అయితే నేను కట్ చేసుకుంటానండి అలాగా. ఈ మధ్యలో పీస్ వచ్చేమో క్రాస్ బెల్ట్, ఆ కింద పీస్ వచ్చి అంచేమో నడుం బెల్ట్కి. ఇక ఆ పై పీస్ అనేది మనం ఉక్సులకి కాజాలకి దేనికైనా సరే ఉపయోగించుకోవచ్చు కదా, అలా అయితే సెట్ అయిపోతుంది. ఆ క్రాస్ బెల్ట్ తీసిన తర్వాత ఆ పై ముక్క కూడా తీసుకొని మనం కుట్టేసుకుంటే డబల్ లైనింగ్ వేసుకుంటే సరిపోతుంది లోన. బాయ్ అండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఎంత మంచిగా వీడియోస్ పెట్టినా ఏదో అందరివి అయితే రీచ్ అవ్వవు కదా, రీచ్ అయితే అవ్వవు.